మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తా చూడండి. ఇగో అది ఇదే దుప్పటి. అయితే పొద్దుగల డ్యూటీకి పోతూ పోతూ నైట్ దీపం ఏం చేసిందంటే ఈ రెండు బకెట్ల నిండా ఇంట్లో ఉన్న దుప్పట్లు మొత్తం నానబెట్టిపోయింది. అయితే ఏం చెప్పింది అంటే డ్యూటీకి వెళ్తూ వెళ్తూ వీలైతే ఉతుకు, లేకపోతే వదిలేసే, నేను సాయంత్రం వచ్చి ఉతుకుంటా అని చెప్పింది. సరే తీ అని జస్ట్ ఇప్పటిదాకానే అవి ఒక రెండు దుప్పట్లు ఉతికిన అప్పటికి నా బనీను డ్రాయర్ మొత్తం చెమటలతో నిండిపోయింది, తడిచిపోయింది. ఆఖరికి ఈ దుప్పటి ఉన్నది. సో దీన్ని తీసి నీళ్ళల్లో వేసే వరకు ఫుల్ వెయిట్ అయిపోయింది, లేపడానికి కూడా నా వల్ల అవుతలేదు. దాదాపు ఒక టన్ను బరువు ఉన్నంత ఉంది ఇది. కప్పుకునేటప్పుడు మాత్రం చాలా మెత్తగా ఉంటుంది, వెచ్చగా ఉంటుంది. సో అనిపించింది నిజంగా ఈ ఆడోళ్ళు ఎట్లా ఉతుకుతారో ఏందోరా బాబు. ఉతికిన తర్వాత నాకైతే గుద్దల పానాలు మధ్యలో పోయినాయి. నిజంగా వీళ్ళు హ్యాట్స్ ఆఫ్ రా బాబు, ఎట్లా చేస్తారో ఏందో ఇంత పని. ఇంట్లో గిన్నెలు తోమి బట్టలు ఉతికి ఇవన్నీ ఉతికే వరకు ఎవరికైనా చచ్చిపోతారు.